అన్నా పట్టుకుంటా చూడప్ప, పర్లేదంటే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి మరి పళ్ళ సైజు ఉన్నాయి. మరి ఏమన్నా ఏనా మీవేనా ఇవి? ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? పళ్ళ సైజు ఉన్నాయా?
నాకు ತಾಸಿಗೊತ್ತು, ನಮ್ಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ ಮಾತುಗಳು.
మీవేనే?
మావి.
ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? పళ్ళు పళ్ళు అన్ని కలిపినాయి?
పండ్లు వేసే. అదే నాలుగు పండ్లు ఉండదు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి.
అవు.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నట్టు కేవలం రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు మనకైతే. ఏం చెప్తున్నారు రేటు?
రేటు 1.30.
1.30. ఫ్రెండ్స్, ఫైవ్ వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. బాబుతున్నాయా గిల్లలు?
పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా రైచూరు నుండి వచ్చాము.
రాయచూరు, కర్ణాటక వాసులు.
కర్ణాటక.
అవునవునా? వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. మీ పేరు?
ఈరಣ್ణ.
ఈరండి. మీ నెంబర్ చెప్పండి, mobile number.
Mobile number, phone number.
89.
89.
51.
51.
09.
09.
41.
41.
52.
52. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, ఎద్దులైతే మంచి దిట్టంగా కనిపిస్తుంది కదా మనకు. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా మాట్లాడుకోండి.
జతనే.
మాదొకటి ఉండదు.